The Surya Kiran aerobatic ఈ టీమ్ SKAT అనే 1996లోట 52 నెంబర్స్ స్క్వాడ్ని ఏర్పాటు చేయడము మన ఇండియాలోట జరిగింది. అప్పుడులోట ఈ Surya Kiran రెడ్ ఎయిర్ క్రాఫ్ట్స్ ఇవన్నీ వీటికి అప్పుడు 3 ఉండేవి, తర్వాత 6 అయ్యేవి, తర్వాత ఇప్పుడు 12గా ఇప్పుడు మనకి ఈ షో అయితే మన షోలోట మీకు వీడియో మేము పెట్టుంటాను. చాలా ఇవేంటంటే ఫార్మేషన్స్ ఎన్ని మనకి ఇప్పుడు మన ఈ ఫోర్స్కి సంబంధించిన కాబట్టి ఫోర్స్లో ఎవరైతే అర్థమవుతుంది. File formation, arrowhead next diamond, single, double formations ఇవన్నీ ఉంటాయండి. ఫార్మేషన్స్ 7 ఉంటాయి, ఇవి 6 ఉంటాయి. వీటికి ఎలా చేయాలనేది నెక్స్ట్ లవ్ గుర్తు అలు, నెక్స్ట్ క్రాస్ ఎలా అవుతాయి, ఒక్కొక్క హెలికాప్టర్ అదే ఏవైనా ఎప్పుడైనా ఒక్కొక్కటి ఒకటి సంబంధించిన ఫ్లైట్స్ వచ్చేవనుకోండి, యుద్ధ అదే వార్ అయ్యేటప్పుడు అట్లా ఎలా క్రాస్ చేయాలి దగ్గర దగ్గరలోట, అవి కూడాను ఈ డెమోలోట చూపిస్తారు వీళ్ళు. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ ఈ వీడియో మీకు ఎలాగనిపించింది, మన ఇండియా తరపున ఈ Surya Kiran టీము అభిప్రాయం ఏమిటో కొంచెం కామెంట్లో మీరు చెప్పండి, నాకు ఇన్స్పిరేషన్గా ఉంటుంది అనమాట. అంతే, మరి ఇంకేమిటో లేదండి. Okay, thank you. ఇట్లా కాకుండా ఇంకా అంటే ప్రజెంట్ అయితే నేను మొబైల్ ద్వారా నేను వీడియో చేస్తున్నాను. ఓకే సార్, అందు గురించి ఇంత క్లారిటీ ఉండకపోవచ్చు. Okay, thank you. Aerobatic documentation Indian air force Surya Kirana అంటారు. Hi, welcome back. ఈరోజు మేము డ్యూటీ పర్పస్ పైన బెంగళూరు రావడం జరిగింది. ఇక్కడ ఎయిర్ షో అనే ప్రోగ్రాన్ని 2 ఇయర్స్కి ఒకసారి ఏషియాకే పెద్ద ప్రోగ్రామ్ ఇది. ఇక్కడ లక్ష కరోడ్ల కన్నా 56 లక్షల కరోడ్లు ఇక్కడ బిజినెస్ అవుతుంది. ఇక్కడ ప్రతిదీ ఎయిర్ షోకి సంబంధించింది ఇక్కడ ఎగ్జిబిషన్లో పెట్టడం జరుగుతుంది. అందులో మన ఇండియాకి సంబంధించిన పెద్ద ఫోర్సు ఏదైనా వార్ జరిగినప్పుడు ఎలాగ విన్యాసాలు చేస్తారో, ఆ శత్రువుని ఎలాగ మనం ఎదుర్కోవాలి, అదే Surya Kiran. Surya Kiran అంటే rays of the sun is on.
Hi, welcome back.
Indian forces Telugu channel. ఈ సూర్యకిరణ్ని HAL HJT-16 Kiran అని రెండు టీమ్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. Surya Kiran అనేది కర్ణాటకలో బార్డర్ ఎయిర్ ఫోర్స్ గా ఇది ఏర్పాటు ఇక్కడ కర్ణాటకలోని Yelahanka లో ఏర్పాటు చేయడము ఇది జరిగింది. ఇప్పుడు ఈ Surya Kiran అనేవి ఎయిర్ క్రాఫ్ట్స్ BAE walk 132 air క్రాఫ్ట్ని 2011 2015 మధ్యలో ఈ రెండు టీములను కూడా మళ్ళీ ఏర్పాటు చేయడం జరిగింది. నెక్స్ట్ ఇప్పుడు మన దేశంలోట బెస్ట్ ఎయిర్ క్రాఫ్టర్ అండ్ టీమే Surya Kiran. నెక్స్ట్ వారు జరిగే సందర్భంలో కూడా ఇవి చాలా ఉపయోగపడతారు ఎయిర్ క్రాఫ్ట్స్. ఇందులో Tejas అని, Tejas అంటే ఇందులో Surya Kiran లేవండి, ఇవన్నీ రెడ్ క్రాఫ్ట్స్ అనమాట. ఇవన్నీ రెడ్ ఎయిర్ క్రాఫ్ట్స్. ఇవన్నీ ఈ ఎయిర్ క్రాఫ్ట్ని తయారు చేశారు. నెక్స్ట్ 2011లోట మళ్ళీ రెండు టీముల్ని ఏర్పాటు చేశారు. అవి ఇలాంటివే మన వారికి సంబంధించినవి TEJAS aircraft, next EDME number 2 అనేది. హెలికాప్టర్స్ అయితే చాలా ఉన్నాయండి. FZ3 అని, 14 ఇట్లాగేనండి చాలా ఉన్నాయి. ఇటు పేర్లు అయితే మనకి అంత ఐడియా లేదు. చూడంటే నేను ఇవన్నీ చూసుకొని చెప్పాను, అంటే నాకు కూడా అంత ఐడియా లేదు. మనం ఏంటంటే ఒకవేళ మీకు ఇంట్రెస్టింగ్గా ఉంటుందని మనము, ఎందుకంటే అందరూ ఈ షో చూడలేరు కదా, కొంతమంది చూడగలరు కాబట్టి నేను ఈ షోని వీడియో ద్వారా మీకు, మేము ఎందుకంటే షోలు చేస్తూనే ఉంటాము, మాకు వీలుంటే మీరు ఇప్పుడు ఈ Surya Kiran అనే ఎయిర్ క్రాఫ్ట్స్ మన ఇండియాలోట చాలా పెద్ద టీము. నెక్స్ట్ ఇంకొకటి ఉన్నది 52 స్క్వాడ్ నెంబర్స్, అంటే 52 నెంబర్స్ ఉంటారు. ఇవి 12 ఎయిర్ క్రాఫ్ట్స్ అనమాట. రెడ్వి. ఈ Surya Kiran అనే ఇప్పుడు ప్రజెంట్ అయితే మన దేశంలోన వీళ్ళు విన్యాసాలు అదే ఏదైనా ఎక్కడ డెమో అయినా అట్లాంటప్పుడు మనకి వీళ్ళు మనకి షో చూపిస్తారు. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇక్కడ 1996 నుండి 2015 వరకు ఈ మొత్తం ఎయిర్ క్రాఫ్ట్స్ని వీళ్ళు ఫస్ట్ 3 అలాగా పెంచుకొని ఇప్పుడు మన దేశంలో పెద్ద వరల్డ్లోనే ఏషియాలోనే పెద్ద సూర్యకిరణగా ఈయనకి పిలవబడతారు, Surya Kiran టీం అని పిలవబడతారు. వీలైతే మనము దూరం నుంచి కాకుండా దగ్గర నుంచి చూసామంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. నేను ఇది ఫస్ట్ టైం నేను చూడడము, ఎందుకంటే మేము కూడా ఇప్పుడు ఫస్ట్ టైం డ్యూటీకి రావడం. మా NDRF తరపున మాకు విజయవాడ నుండి ఇక్కడికి పిలవడం జరిగింది. అందు గురించి మేము ఇక్కడికి వచ్చి ఇప్పుడు ప్రజెంట్ అయితే డ్యూటీలు ఇక్కడ చేస్తున్నాము. అది కూడాను ఈరోజు మేము అక్కడ నుంచే కాకుండా ఎయిర్ క్రాఫ్ట్గా కాకుండా ఈ విన్యాసాలు అవుతుంటాయి.
ఏ Tejas ఫ్లైట్ అనేది ఇందులోట ఇవన్నీ ఎయిర్ క్రాఫ్ట్స్ అండి, యుద్ధానికి సంబంధించింది ఎయిర్ క్రాఫ్ట్స్.
నెక్స్ట్ ఇవే కాదండి, ఇది రోజు మొత్తం వీళ్ళు
ఇందులోట Tejas అనే ఎయిర్ క్రాఫ్ట్స్ ఉన్నాయి.
ఈ షో అనేది చేస్తారు.
ఇవి 2001 జనవరి 4న ఇవి మనము ఫస్ట్ ఫ్లైట్ మన ఇండియాకి తేవడం జరిగింది.
ఇక్కడ Tejas అని పెద్ద పెద్దవండి ఇక్కడ. నెక్స్ట్ ప్రచండ అని,
తర్వాత 2015 వరకు ఇవేమో మన ఇండియాలోట 100గా ఇవి Tejas ఫ్లైట్స్ అనే ఇవి ఉన్నాయి.
DHEL అని.
ప్రజెంట్ అయితే ఈ Aeronautical Development Agency aircraft and air force India ఇవి చాలా ఈ వార్లో చాలా ఇవి ఉపయోగపడతాయట. చూడండి ఎట్లాగంటే చాలా గంటకి సారీ మినిట్కి గంటకి 8,000 కిలోమీటరు స్పీడ్తో ఇవి వెళ్తాయట ఈ Tejas ఎయిర్ క్రాఫ్ట్స్. ఇవి ఇండియాలోట 2001 నుంచి 2015లోట మినిమము 2003 కల్లా మన 2004లో ఇది తేజస్ని ప్రవేశపెట్టారు. ఇవైతే చాలా సౌండ్గా ఉంటుందండి. ఎంతంటే మనం దగ్గరలో ఉన్నామంటే చాలా సౌండ్గా ఉంటాయండి ఈ Tejas. ఇవి సింగిల్ ఇంజిన్స్ ఉంటాయి, డబుల్ ఇంజిన్స్ కూడా ఈ Tejas ఎయిర్క్రాఫ్ట్లో ఉన్నాయి. ఒకసారి ఈ సౌండ్ వినండి. చాలా అంటే దగ్గరలో ఉన్నామంటే మన చెవులు చిల్లైపోతాయండి. అందు గురించి ఇలాంటివి ఏంటంటే ఇవి ఉల్టా కూడా రన్నింగ్ చేస్తాయండి. చూడండి, ఉల్టా రన్నింగ్ చేస్తాయి, నెక్స్ట్ పైనుంచి తిన్నగా రన్నింగ్ చేస్తాయండి. ఒకే దగ్గర అలా నిల్చుకుని కూడా ఇవి ఈ Tejas అనేవి సింగిల్ అండ్ డబుల్ ఇంజిన్స్ కూడా ఉన్నాయండి. ఒకసారి సౌండ్ వినండి, చాలా ఘోరంగా ఉంటుంది. Okay, thank you very much. Support చేయండి ప్లీజ్. Thank you.